ఈ ప్రూఫ్ సర్వే చేయి. సర్వే చేసి రిపోర్ట్ ఉందా? సర్వే చేసి రిపోర్ట్ ఉందా? నువ్వు నోటీస్ ఇచ్చావా? Supreme court supreme court judgement అడగండి సార్. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నోటీస్ ఇచ్చావా? నువ్వు నోటీస్ ఇచ్చావా? నీ ఇల్లు కొడితే గమ్మునుంటావా? ఆ? ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? రెవెన్యూ దీని ఎవరు సంబంధం? ఇది ఎవరికి? ఇరిగేషన్ కి. ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ వాళ్ళకే తొంభై సెంట్లు ఫ్రీగా ఇచ్చున్నారు. ఇది ఇది రోడ్డు కాదు, ఇది ప్రైవేట్ ల్యాండ్. మేము నిలబడుతుంది కూడా ప్రైవేట్ ల్యాండ్. ఏ నుంచి పదహైదు అడుగు ఏట్లోకి పట్టా ల్యాండ్ కోసుకొని వచ్చి వచ్చింది. ఆ విషయం నీకు తెలుసు, చూపించాను నేను తెల్లాలేసి. ఇది పద్ధతి కాదు కమిషనర్ గారు, న్యాయంగా మాట్లాడండి. వచ్చి ఒకరు ఒక్కరి నుంచి ఈ మాదిరిగా కొట్టడం చాలా తప్పు. చెప్పండి సార్, అడగండి వాళ్ళు సార్, ఏ ఏముందని అడగండి. ఆయన్ని ఎక్స్ఎమ్మెల్యే అండి, ఈయన కూడా ఎక్స్ఎమ్మెల్యే గారు.
నా కూతురు లాడ్జ్ అండి ఇది. సాటర్డే సండేస్ కొట్టకూడదని ఫిఫ్టీన్ డేస్ నోటీస్ ఇచ్చే చేయాలని
ఈ అది ఈ ఎక్కడ నోటీస్
కాపీ.
నోటీస్ మనకు
సార్, ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకున్నారో వినండి. వాళ్ళ ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు కదా. ఒకవేళ బిల్డింగ్ కట్టాలంటే పర్మిషన్ ఉండాలనో ఇంకోటి మీరు అది చెప్పండి సార్. వాళ్ళు అడిగిన దానికి దాన్ని బట్టి ప్రొసీడ్ చేస్తాము.
ఆల్రెడీ ఉన్నాయి. ఈ ఇదో పర్మిషన్ తీపిసి, ఈ తీపిసి పర్మిషన్ అన్నీ ఉన్నాయి. Blue print sir,
వాడికన్నీ ఆయన దగ్గర. అయ్యా, రాత్రి టూ ఓ క్లాక్ మీకు నోటీస్ అందింది కమిషనర్ గారు. మేము ఇక్కడ మాట్లాడుతుంటారు, తిరుపతి మీరు టూ ఓ క్లాక్కి మీకు నోటీస్ వచ్చింది ఆన్లైన్లో, మేము పంపించినాం.
మీకు నోటీస్
మేము దాంట్లో ఏదైనా పొరపాటు ఎందుకు లేదు, ఎందుకు లేదు, మీ ఫోన్లో చూడండి, మీ ఫోన్లో చూడండి. లేదంటే ఎట్లా? మేము పంపించిన వాళ్ళు మేము అడ్వకేట్స్, అడ్వకేట్
నువ్వు ఊరికే పోతావు నాన్న, ఆరు నెలలు రిటైర్మెంట్ పెట్టుకున్నావా?
ఇద్దరు అడ్వకేట్లు ఉండదు, ఇటు రమ్మనండి
నువ్వు అన్యాయంగా వచ్చి కొట్టే రూల్స్ ఒప్పుకోవు, ఊరికే ఎందుకు
సార్. మేము అయ్యా, మేమేమి పరమోతులు కట్టింది కాదు.
సెటిల్మెంట్ సార్ అది.
పదహైదు అడుగులు మాకు, పదహైదు అడుగులు ఉంది మాకు.
సార్? ఏట్లో దాకా పదహైదు అడుగులు సార్, ఏట్లోకి చాలా కోసుకుని వచ్చేస్తే నేను ఆపేశారు మొన్న మా గవర్నమెంట్ లో. నేను రిక్వెస్ట్ చేసి రోడ్డు తెలిచిన, రోడ్డు మీది కాదు సార్ ఇది.